Telangana cabinet కాసేపట్లో భేటీ కాబోతోంది. సచివాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కానుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు ఏడాదికి 20,000 ఆర్థిక సహాయం, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల కోసం డెడికేటెడ్ కమిషన్ నివేదిక, ఎస్సీ వర్గీకరణ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపైన చర్చించే అవకాశం ఉంది. తెలంగాణ కేబినెట్ కాసేపట్లో భేటీ కాబోతోంది. సచివాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కానుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు ఏడాదికి 12,000 ఆర్థిక సహాయం, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల కోసం డెడికేటెడ్ కమిషన్ నివేదిక, ఎస్సీ వర్గీకరణ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపైన చర్చించే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, తెలంగాణ కేబినెట్ మరి కాసేపట్లో భేటీ కానున్నట్లుగా తెలుస్తోంది. ఈ భేటీలో ఏ ఏ అంశాలను చర్చించే అవకాశం ఉంది? దీనికి సంబంధించి ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
శిశిరకి ఇవాళ సుదీర్ఘ భేటీ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కేబినెట్ సమావేశాల్లో. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలా అంశాలు ఉన్నటువంటి అంశాల మీద చర్చించేటువంటి అంశాలు ఉన్నాయి. అందులో యాదాద్రి బోర్డును ఏర్పాటు చేయాలి. తిరుపతికి సంబంధించి ఏ విధమైన బోర్డు ఉందో, పాలక మండలి ఉందో అదే తరహాలో యాదాద్రి కూడా బోర్డు ఏర్పాటు చేసేసి ఆ పాలక మండలి ఏర్పాటు చేస్తే ఫోకస్ పెరుగుతుంది, అభివృద్ధి కూడా పెరుగుతుందన్న ఆలోచనతోటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో తిరుపతి ముఖ్యంగా యాదగిరిగుట్ట ప్రాంతం అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా హైదరాబాద్కి దగ్గరగా ఉండటంతో యాదగిరిగుట్టకు చాలామంది భక్తులు వస్తుంటారు. వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. ఎందుకంటే యాదగిరిగుట్టకు అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, అటు రోడ్వే కావచ్చు, రైల్వే కావచ్చు, ముఖ్యంగా ఎయిర్పోర్ట్ సిస్టమ్ సంబంధించిన వ్యవస్థ అంతా ఉంది. కాబట్టి యాదగిరిగుట్టను తిరుపతి తరహాలో అభివృద్ధి చేసేందుకు మంచి స్కోప్ ఉంది. దానికి ఒక పాలక మండలి తిరుపతి స్థాయిలో ఏర్పాటు చేసేసి వివిధ రాష్ట్రాల్లో కూడా ఇదే పాలక మండలికి సంబంధించిన ఆఫీసులు కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రణాళికలు రూపొందించే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టుగా అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ఇదే అంశం మీద చర్చిస్తున్నారు. ఎప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ, ఈ ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తుంది? ఇప్పటికే ఏడాది పూర్తయిపోయింది. సర్పంచ్ ఎన్నికలు, సర్పంచుల పదవులు కోల్పోయిన తర్వాత, పదవులు పోయిన తర్వాత, దాంతో వాళ్ళ పాలక సమయం అయిపోయిన తర్వాత ఏడాది అవుతున్నప్పటికి ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంతో అటు గ్రామాల్లో కూడా చర్చ జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లని అమలు చేసేందుకు ముందు నుంచి చెప్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ముందు మేనిఫెస్టోలో కూడా అదే అంశాన్ని చెప్పారు. ఆ తర్వాత ముందు నుంచి కూడా అదే అంశాన్ని చెప్తున్నారు. బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్తామంటూ ఈ విధంగా ప్రభుత్వం చెప్పుకొచ్చింది. అంతేకాకుండా పూసం వెంకటేశ్వర్ల కమిషన్ కూడా వేసి ఈ కమిషన్ నివేదిక ప్రకారం ఎంత శాతం ఇవ్వాలి, ఎన్నికల్లో ఏ విధంగా అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల కోట ఎంత అనే అంశాన్ని కూడా తేల్చాల్సి ఉంది. ఇది కూడా ఈ అంశం కూడా క్యాబినెట్లో చర్చకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బీసీలకు గతంలో హామీ ఇచ్చారు, హామీ ప్రకారం నెరవేర్చాలి. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో కవిత కూడా కల్వకుంట్ల కవిత కూడా ఇదే అంశాన్ని చెప్పుకొచ్చారు. దీంతో మిగతా రాజకీయ పార్టీలు కూడా అందుకున్నాయని చెప్పుకోవచ్చు, బీసీ నినాదాన్ని కావచ్చు, బీసీ వాదాన్ని కావచ్చు. దీంతో బీసీలకు తగు రిజర్వేషన్లు కల్పించే విధంగా కూడా ఆ ప్రణాళికలు రూపొందించి క్యాబినెట్లో చర్చిస్తున్నారు. ఎందుకంటే అటు కోర్టు కేసులు కూడా రిజర్వేషన్లు పెంచితే బీసీలకు మళ్ళీ కోర్టుల నుంచి ఏ విధమైన కోర్టుల నుంచి ఏమైనా కొట్టివేతలు కాకుండా, కోర్టు నుంచి ఇబ్బందులు తలెత్తకుండా, లీగల్గా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా ముందుకు వెళ్ళే విధంగా ఇవాళ క్యాబినెట్లో చర్చిస్తారు. దీనికి సంబంధించిన ఇప్పటికే అడ్వకేట్ జనరల్కి సంబంధించిన విషయాలు కూడా అంటే లీగల్ అంశాలను కూడా చర్చించే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు ఒకవేళ ఇందులో ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ లేకుండా కోర్టు కొట్టివేసినా లేదంటే ఏదైనా జరిగినా కానీ మళ్ళీ ఇది ఆ పార్టీ నుంచి కూడా 50% పైగా బీసీలకు రిజర్వేషన్లు అంటే ఆయా స్థానాల్లో పోటీ చేసేట సౌకర్యాన్ని కూడా కల్పించే విధంగా కూడా ముందుకెళ్లాలన్న ఆలోచనతో కూడా క్యాబినెట్లో చర్చ జరిగేట అవకాశం ఉంది. ఇదే గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన మరొక అంశం ఏంటంటే ముఖ్యంగా కౌలు రైతులకు, ఏ భూమి లేనటువంటి యొక్క కౌలు రైతులకు కూడా 12,000 ఇస్తామంటూ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది. మేనిఫెస్టోలో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ మేనిఫెస్టోకి సంబంధించి అమలు చేయాలంటే ఏ విధంగా అమలు చేయాలి? ఓ ఉదాహరణకు చెప్తే ఇప్పుడు ఒక 6 ఎకరాలు ఉంటుంది తండ్రికి, తండ్రి పేరు మీద 6 ఎకరాలు ఉంటుంది. ఇద్దరు పిల్లలకు ఆ కొడుకులకు పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు కూడా సంసారాలు వేరే అయిపోతుంటుంది. ఇప్పుడు మరి ఆ కొడుకులకు వాళ్ళకు భూమి లేని విధంగా వాళ్ళకు ఇవ్వాల్సి ఉంటుందా? కౌలు రైతుల కింద వాళ్ళని చూడాల్సి ఉంటుందా? లేకపోతే భూములు ఉన్నటువంటి రైతుల కింద చూడాల్సి ఉందా? ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ కూడా వచ్చేటానికి అవకాశం ఉంది. వ్యవసాయ శాఖ నుంచి పూర్తి స్థాయిలో రిపోర్ట్ తెచ్చుకున్నారు. ఎక్కడెక్కడ ఎక్కువ మంది ఏ గ్రామాల్లో, కొన్ని కొన్ని గ్రామాల్లో కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన అయితే ఏ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది, కిసాన్ కార్డులు మంజూరు చేయాలన్నా వాళ్ళకు ఇస్తే ఏ విధంగా మంజూరు చేస్తారు? ఎందుకంటే కొంతమంది రైతులు వ్యవసాయ భూమి ఉండనటువంటి రైతులు అర్బన్ ప్రాంతాల్లో ఉంటారు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉంటారు. వాళ్ళకు ఏ విధంగా క్రైటీరియా వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించే విధంగా దానికి కూడా గైడ్లైన్స్ రూపొందించేందుకు క్యాబినెట్లో చర్చించేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే ఇది కూడా ఒక జటిలమైన సమస్యగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కౌలు రైతులు అంటే ఎవరు కౌలు రైతులు, ఏ విధంగా గుర్తిస్తారన్న కోణంలో కూడా చాలా సీరియస్గా చర్చ జరుగుతుంది గ్రామాల్లో. దానికి సంబంధించి కూడా క్యాబినెట్లో చర్చ జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు రైతులు. రైతు భరోసా ఇంకెంత కాలం, ఇప్పటికే 2 రైతు భరోసాలు ఇవ్వాలంటూ గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వెంటనే ఇస్తాము, ఆ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే డిసెంబర్ 9నే రైతు భరోసా, అప్పట్లో రైతు బంధు ఉంది, ఇస్తామంటూ ప్రభుత్వం ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు చెప్పుకొచ్చారు. ఇప్పటికీ ఇవ్వనటువంటి ఒక పరిస్థితి. దీని మీద కూడా రైతు భరోసా విషయంలో కూడా చర్చ జరుగుతుంది. 6 ఎకరాలంటూ, 7 ఎకరాలంటూ, అంతే 10 ఎకరాలంటూ గుట్టలకు ఇవ్వం, దాంతోపాటు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇదంతా సార్ట్ అవుట్ చేసినాం, 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వం, ఇదంతా బయటకు వస్తున్నాయి, లీకులు వస్తున్నాయి. ఇటు ఆ లీకులు కాకుండా ఒక స్పష్టత క్యాబినెట్లో చర్చించాలి. ఎందుకంటే సుదీర్ఘ సీనియర్ మంత్రులు కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి తీసుకున్నటువంటి రిపోర్టు విషయంలో కూడా రైతు భరోసా ఏ విధంగా ఇవ్వాల్సి ఉంటుందంటే దానికి కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చేందుకు ఇప్పటివరకు అయితే తెలంగాణ ప్రభుత్వం గైడ్లైన్స్ రూపొందించలేదు. రైతు భరోసా విషయంలో అంతా ఓవరాల్గా లీకులు వస్తున్నాయి, వాటికి లీకులు సంబంధించి చర్చ జరుగుతుంది, మీడియాలో కూడా చర్చ జరుగుతుంది తప్ప ప్రభుత్వం నుంచి గైడ్లైన్స్ లేవు. కాబట్టి వాటికి కూడా ముఖ్యంగా రైతు భరోసా ఏ విధంగా ఇవ్వాలన్న అంశానికి 10 ఎకరాలకి ఇవ్వాలా, 7 ఎకరాలకి ఇవ్వాలా అనే ఆలోచన కూడా చేస్తున్నారు. ఇక ఒక పక్క క్లారిటీ ఇచ్చారు, IT pay చేసే వాళ్ళకు కావచ్చు, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, అంతేకాకుండా కేంద్రం ఇస్తున్నట్టుగా కిసాన్ నిధి ఏ విధంగానైతే ఇస్తుందో ప్రభుత్వం 6,000 నుంచి ఇప్పుడు 10,000 కేంద్రం కూడా పెంచింది. ఆ విధంగా అంటే అదే రిపోర్ట్ తీసుకొని ఆ విధంగా అమలు చేస్తే బాగుంటుందా అన్న కోణంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి గైడ్లైన్స్ ఎట్లా రూపొందిస్తే బాగుంటుందన్న అంశం మీద కూడా ఇవాళ క్యాబినెట్లో చర్చ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా రేషన్ కార్డ్స్ గత ప్రభుత్వంలో కూడా ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త రేషన్ కార్డులు అంటే ఒక రేషన్ కార్డుకు దానికి ఒక క్రైటీరియా, ఒక రేషన్ కార్డుల రూపంలో ఇవ్వాలంటే ఒక పరిస్థితి. అయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. అందులో భాగంగానే ప్రజాపాలనలో చాలా అప్లికేషన్లు తీసుకున్నారు. ఇందులో రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరో గుర్తించారు. దానికి సంబంధించి రేషన్ కార్డులు ఏ ప్రాతిపాదికన ఇవ్వాలన్న కోణంలో కూడా ఇది కూడా ఒక సీరియస్ అంశం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 90 లక్షలు 93 లక్షలు ఉన్నటువంటి ఒక కుటుంబాలు ఇవాళ ఏకంగా 1,03,00,000 దాకా వెళ్ళింది. దీంతో చాలామంది ఇందులోకి రేషన్ కార్డులోకి వచ్చారు. దీంతో అంతేకాకుండా వచ్చే మార్చి నుంచి సన్నబియ్యం ఇవ్వాలన్న ఆలోచనతో కూడా ఉంది కాబట్టి ఈ రేషన్ కార్డులకు ఎక్కువగా ప్రాధాన్యత పెరిగింది. దీనికి సంబంధించిన పైరవులు కూడా పెరిగినాయి కాబట్టి ఏ కోణంలో ఇస్తే, ఏ విధంగా ఇస్తే జారీ చేస్తే బాగుంటుంది, ఆ కార్డు కూడా స్మార్ట్ కార్డులు రూపంలో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే రేషన్ కార్డు ఆ రేషన్ షాపుల్లో స్వైప్ చేసే విధంగా కూడా ప్లాన్ చేస్తారా, అట్లాంటి ఆలోచన కూడా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ విధంగా అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణ కూడా చేసే విషయంలో కూడా గతంలో అసెంబ్లీలోనే సీఎం Revanth Reddy చెప్పుకొచ్చారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినట్టుగా గైడ్లైన్స్ ప్రకారం మా ప్రభుత్వానికి అంటే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎస్సీ వర్గీకరణ అంశంలో కూడా మేము బేషాలకు పోకుండా వర్గీకరణ చేపడతాం తెలంగాణ రాష్ట్రంలో అంటూ సీఎం ప్రకటించారంటే ప్రభుత్వం ప్రకటించినట్టుగా అని చెప్పొచ్చు. అయితే ఏ కేటగిరీకి ఏ విధంగా ఇవ్వాలంటే ఎస్సీ కేటగిరీ, ఎస్సీ వర్గీకరణ అనేది కూడా ఒక సామాజిక కోణంలో చూస్తే గత 30 ఏళ్ళ సంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా 30 నుంచి 40 ఏళ్ళ నుంచి ఈ అంశం రగులుతూ వస్తుంది. ఇది ఏకంగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నోటీస్ దాకా వెళ్ళింది ఈ అంశం కూడా. దాంట్లో సుప్రీంకోర్టు ఇచ్చినట్టు గైడ్లైన్స్ ప్రకారం ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అమలు చేస్తుంది, ఇది అమలు చేస్తే నోటిఫికేషన్లు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగ నోటిఫికేషన్లు ఫిబ్రవరి నుంచి వేస్తామంటూ వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు. మొన్నటికి మొన్న జాబ్ క్యాలెండర్ కూడా తీసుకొచ్చారు. మరి జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరి నుంచి నోటిఫికేషన్ ఫిబ్రవరి నుంచి నోటిఫికేషన్లు ఇవ్వాలంటే ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతనే తెలంగాణలో నోటిఫికేషన్లు వస్తాయంటూ చెప్తున్నారు. మరి ఏ విధంగా ఇవ్వాలంటే మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, వాళ్ళకి ఏ ఏ కేటగిరీలో ఎవరెవరికి ఎంత ఇవ్వాలన్న కోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని కూడా చూడొచ్చు. ఈ విధంగా ఇలాంటి అంశాన్ని సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. అంతేకాకుండా ఇంత బాగుంది, ప్రభుత్వం 6 గ్యారంటీలు అంటూ రకరకాల హామీలు ఇచ్చారు, చాలా వందల హామీలు ఇచ్చారు. మరి వీటన్నింటికీ ఆదాయం కావాల్సి ఉంటుంది. మరి ఆదాయం అందులో లేనటువంటి పరిస్థితి, ఆదాయం లేనటువంటి పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో డబ్బు లేనటువంటి పరిస్థితి, ఆదాయం లేనటువంటి పరిస్థితి. మరి వీటిని అమలు చేయటం ఏ విధంగా FRBM చట్టం ప్రకారం వచ్చేటువంటి నిధులు కావచ్చు, రుణాలు కావచ్చు, వచ్చేంత వరకే వస్తాయి. అందులో కూడా కొంత రీసెంట్గా 10,000 కోట్లు వచ్చాయి. అవి రైతులకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. రేపు రైతు భరోసా కింద ఒక 10,000 కోట్లు వచ్చాయి కాబట్టి ఈసారి వరకు ఇస్తారు. ఇట్లా ప్రతిసారి ఏదో ఒక సంస్థ పేరుతో అప్పులు తీసుకొచ్చేసి ఈ విధంగా పంచడం అనేది ఎంతవరకు సాధ్యం? అలా కాకుండా రాష్ట్ర ఆదాయాన్ని, రాష్ట్ర ఖజానాను కూడా పెంచుకునేట్టుగా మార్గాలను కూడా అన్వేషిస్తుంది రాష్ట్ర క్యాబినెట్. ఆ కోణంలోనే ఇవాళ చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రకరకాల అంశాలని క్యాబినెట్లో చర్చించి సుదీర్ఘ నిర్ణయాలు తీసుకున్నట్టుగా అవకాశం ఉంది. మరికొద్దిసేపట్లో ఈ క్యాబినెట్ సమావేశం కొనసాగుతుంది.
Okay, right, thank you Ravichandra.
Sasirekha.